ఏ రంగంలోనైనా రాణించాలంటే మనకంటూ ఓ ప్రత్యేకతను చాటుకోవాలి. అలా చాటుకున్నవారు ఎక్కడైనా హీరోలే. నటశేఖర కృష్ణ సినిమా రంగంలో అడుగుపెట్టే నాటికి అప్పటికే సాంఘిక, పౌరాణిక, జానపద, చారిత్రకాల్లో నటించేసిన మేటి నటులు రాజ్యమేలుతున్నారు. వారి చిత్రాల్లో సహాయ పాత్రల్లో నటించిన కృష్ణ ఎలాగైనా తాను వారి స్థాయికి చేరుకోవాలని కలలు కనేవారు. అందుకు ఆయన తమ్ముళ్లు జి హనుమంతరావు, జి ఆదిశేషగిరిరావు సైతం దన్నుగా నిలిచారు. తమకంటూ ఓ నిర్మాణ సంస్థ ఉన్నప్పుడే తమకు నచ్చిన కథలతో జనాల్ని అలరించవచ్చని ఆ సోదరులు భావించారు. పద్మాలయ పిక్చర్స్ సంస్థను నెలకొల్పి తొలి ప్రయత్నంగా అగ్ని పరీక్షను తెరకెక్కించారు. ఆ టైటిల్ని ఎవరు నిర్ణయించారో కానీ నిజంగానే కృష్ణ సోదరులకి ఆ సినిమా ఓ అగ్ని పరీక్షే పెట్టింది. అందులో పరాజితులయ్యారు. ఆ సినిమా పరాజయం పాలైనా ఎలాగైనా తమకంటూ ఓ ప్రత్యేకతను చాటుకోవాలని కృష్ణ సోదరులు భావించారు. ఈ నేపథ్యంలో కౌబాయ్ మూవీని తెరకెక్కించాలని ఆశించారు. అప్పటిదాకా తెలుగులో ఎవరూ కౌబాయ్ సినిమా నిర్మించలేదు. అలా కృష్ణ సోదరులు నిర్మించిన చిత్రమే మోసగాళ్ళకి మోసగాడు. 1971 ఆగస్టు 27న మోసగాళ్ళకి మోసగాడు చిత్రం విడుదలై విజయడంకా మోగించింది. ఆ సినిమాలోని మాస్ ఎలిమెంట్స్ జనాల్ని బాగా ఆకట్టుకున్నాయి. దాంతో కృష్ణగారి చిత్రాలను అభిమానించే జనాలు విపరీతంగా పెరిగారు. అలా 55 ఏళ్ల క్రితం తెలుగువారి తొలి కౌబాయ్ మూవీగా మోసగాళ్ళకి మోసగాడు తెరకెక్కింది. ఆదుర్తి సుబ్బారావు రూపొందించిన తేనె మనసుల ద్వారా ఓ హీరోగా పరిచయం అయ్యారు కృష్ణ. ఆ తర్వాత గూఢచారి 116 కృష్ణకు హీరోగా మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత కృష్ణ పలు చిత్రాల్లో హీరోగా నటించినా అవేమీ ఆయనకు స్టార్డమ్ను సంపాదించి పెట్టలేదు. తొలి నుంచి ఎన్టీఆర్ను ఆదర్శంగా తీసుకున్న కృష్ణ తాను కూడా సొంతంగా నిర్మాణ సంస్థను నెలకొల్పి తన అభిరుచికి తగ్గ చిత్రాలు నిర్మించాలని ఆశించారు. సాంఘికాల్లో సైతం కేవలం కుటుంబ కథ చిత్రాలతోనే కాకుండా దొరికితే దొంగలు వంటి సైంటిఫిక్ మూవీలోనూ, లక్షాధికారి లాంటి థ్రిల్లర్లోనూ అలరించారు ఎన్టీఆర్. అందువల్ల ఎన్టీఆర్ టచ్ చేయని కథాంశంతో ముందుకు సాగాలని కృష్ణ సోదరులు ఆలోచించారు. ఈ నేపథ్యంలో హాలీవుడ్లో విశేషాదరణ పొందే కౌబాయ్ మూవీస్ బాణీలో ఓ తెలుగు చిత్రాన్ని తెరకెక్కించాలని ఆశించారు. ప్రముఖ రచయిత ఆరుద్ర కొన్ని హాలీవుడ్ కౌబాయ్స్ మూవీస్ ఆధారంగా తెలుగు నెగిటివిటీకి తగ్గ కౌబాయ్ కథను రూపొందించారు. అదే మోసగాళ్ళకి మోసగాడు. ఈ చిత్ర నిర్మాణంలో కృష్ణ సోదరులు ఏమాత్రం రాజీ పడలేదు. కథానుగుణంగా రాజస్థాన్ ఎడారిలో చిత్రీకరణ జరపడంతో ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చారు. ఇక ఈ సినిమాకు ఆదినారాయణరావు సంగీతం సమకూర్చారు. ఆదినారాయణరావు తన సొంత చిత్రాలకు మాత్రమే సంగీతం సమకూర్చేవారు. అయితే ఆయన నిర్మించిన అమ్మ కోసం చిత్రంలో కృష్ణ నటించడమే కాదు, నిర్మాణ వ్యవహారాల్లోనూ ఆయన సోదరులు సహాయం అందించడంతో ఆదినారాయణరావు మోసగాళ్ళకి మోసగాడు చిత్రానికి సంగీతం సమకూర్చడానికి ఒప్పుకున్నారు. హాలీవుడ్లో ఘన విజయం సాధించిన Mackenna's Gold, The Good, the Bad, Ugly, For a Few Dollar More చిత్రాల కలగలుపుగా మోసగాళ్ళకి మోసగాడు చిత్రకథను రూపొందించారు ఆరుద్ర. ఆయనకు చరిత్రపై మంచి పట్టు ఉండడంతో మన బొబ్బిలి సంస్థానానికి చెందిన ఓ కథను ఇందులో అనుగుణంగా జొప్పించారు. అలా ముస్తాబైన చిత్రమే మోసగాళ్ళకి మోసగాడు. బొబ్బిలి యుద్ధం జరిగే సమయంలో బ్రిటిష్ వారికి దక్కకుండా జమీందారులు తమ సంపదను ఓ చోట దాస్తారు. ఆ గుట్టు తెలిసిన కొత్వాల్ను నిధి రహస్యం చెప్పమని చంపేస్తారు. ధర్మం కోసం పోరాడే కొత్వాల్ కొడుకు కృష్ణప్రసాద్ ఈ విషయం తెలుసుకుని వారిని అంతమొందించడానికి పూనుకుంటాడు. అతనికి నక్కజిత్తుల నాగన్న అనే దొంగ తోడవుతాడు. రాధ అనే అమ్మాయి కూడా పరిచయం అవుతుంది. వీరితో కలిసి తన కన్నవారిని కడతేర్చిన దుండగులను వేటకు బయలుదేరతాడు. అనుకున్నట్టుగానే అందరినీ చంపుతూ ముందుకు సాగుతాడు. చివరికి నిధిని సాధిస్తాడు. నక్కజిత్తుల నాగన్నను ఆఖరున ఓ చెట్టుకు వేలాడదీసి అతను చేసిన మోసానికి శిక్ష అంటారు. అయితే కృష్ణప్రసాద్ నాగన్నను బంధ విముక్తిని చేసి వెళ్లడంతో కథ ముగుస్తుంది. మధ్యలో పలువురు విలన్లు వారి బారి నుండి హీరో తప్పించుకోవడం, వారిని అంతమొందించడం అన్నీ ఆసక్తికరంగా సాగాయి. ఇలా తెలుగువారి తొలి కౌబాయ్ చిత్రంగా రూపొందిన మోసగాళ్ళకి మోసగాడు విశేష ప్రజాదరణ పొందింది. ఈ చిత్రానికి రచనతో పాటు కొన్ని పాటలను కూడా ఆరుద్ర రాశారు. మిగతావి అప్పలాచార్య పలకరించారు. ఆదినారాయణరావు స్వరకల్పనలో రూపొందిన కోరినది నెరవేరినది అనే పాట డ్యూయట్గా అలరించింది. ఎలాగుంది ఎలాగుంది అబ్బాయి అనే పాట కామెడీగా ఆకట్టుకుంది. కత్తిలాంటి పిల్ల అనే పాట కవ్విస్తుంది. గురిని సూటిగా అనే పాట, తకిట తకిటి దిమి అనే పాట అలరించింది. ఇలా ఆరుద్ర రాసిన సంభాషణలు అప్పట్లో యువతను భలేగా ఆకట్టుకున్నాయి. కృష్ణ విజయ నిర్మల జంటగా నటించిన ఈ చిత్రంలో గుమ్మడి, నాగభూషణం, సత్యనారాయణ, ముక్కాముల, దూళ్ళపాల, జ్యోతిలక్ష్మి, ప్రభాకర్ రెడ్డి, నగేష్, రావు గోపాలరావు ఇతర ముఖ్య పాత్రధారులు. ఈ చిత్రానికి విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ భలే ఆకట్టుకుంది. కేఎస్ఆర్ దర్శకత్వంలో రూపొందిన తొలి కౌబాయ్ మూవీ మోసగాళ్ళకి మోసగాడు మాస్ను విశేషంగా అలరించింది. ముఖ్యంగా కౌబాయ్ సినిమాలు తెలుగువారికి కొత్తగా అనిపించడంతో బాలలను విశేషంగా మురిపించింది. కృష్ణ సోదరులు పడ్డ కృషికి తగ్గ ఫలితం దక్కింది. ఈ సినిమా పెద్ద హిట్గా నిలిచింది. తొలి సినిమాతో చూసిన నష్టాలను సైతం ఈ సినిమా లాభాలు పూడ్చివేసింది. మాస్ మూవీస్లో వెరైటీ రోల్స్ పోషిస్తూ సాగుతున్న ఎన్టీఆర్ సైతం కృష్ణ సోదరుల ప్రయత్నాన్ని అభినందించారు. ఆ తర్వాత కృష్ణతో ఇతర నిర్మాణ సంస్థలు సైతం కౌబాయ్ మూవీస్ నిర్మించడం ఆరంభించారు. దాంతో తెలుగువారి కౌబాయ్ హీరోగా కృష్ణ సక్సెస్ రూటు సాగిపోయింది. కృష్ణ వారసుడు మహేష్ బాబు తర్వాత రోజుల్లో టక్కరి దొంగ అనే కౌబాయ్ మూవీస్లో నటించారు. ఈ చిత్ర పతాక సన్నివేశంలో కృష్ణ స్పెషల్ అపీరియన్స్ ఇచ్చారు. ఆయనను ఉద్దేశించి మహేష్ బాబు ఆయన మోసగాళ్ళకి మోసగాడు అని చెప్పడం అభిమానులకు ఎంతగానో నచ్చింది. ఏది ఏమైనా తెలుగునాట కౌబాయ్ మూవీస్కు క్రేజీ సంపాదించి పెట్టిన మోసగాళ్ళకి మోసగాడు 55 ఏళ్ల క్రితం చేసిన హంగామా అభిమానులు ఇప్పటికీ గుర్తుపెట్టుకునే ఉన్నారు.